మరొక కొత్త నోటిఫికేషన్తో వచ్చేసాను. సో నోటిఫికేషన్ ఏంటి అంటే navodaya తెలుసు కదండి. నవోదయకి సంబంధించి navodaya విద్యాలయ సమితి అనేది ఎన్ని పోస్టులు మనకి రిలీజ్ చేసింది, ఆ పోస్టులు ఏంటి అనేది మనమైతే చూద్దాము. ప్రజెంట్ అయితే నాకు తెలిసినంత వరకు నవోదయకు సంబంధించి navodaya విద్యాలయ సమితి మొత్తం 1377 పోస్టులు అయితే రిలీజ్ చేసింది. ఈ 1377 పోస్టులు ఏంటి అనేది చూద్దాం. ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే Noida లో navodaya విద్యాలయ సమితి అనేది అంటే ఎన్విఎస్ అనమాట. ఎన్విఎస్ ఫుల్ ఫామ్ ఏంటి అంటే తెలుగులో navodaya vidyasamithi. navodaya విద్యాలయ సమితి అనేది ఎన్విఎస్లు, తర్వాత ఎన్ఎల్ఐలు, అలాగే జవహర్ navodaya విశ్వవిద్యాలయాల్లో నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి దేశవ్యాప్తంగా అయితే నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసిందండి. ఏమేంటవి అంటే ఎన్విఎస్, ఎన్ఎల్ఐలు, అలాగే జవహర్ navodaya విశ్వవిద్యాలయం ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అన్ని చోట్ల కలిపి మొత్తం నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఎన్ని పోస్టులు అంటే 1377 పోస్టులకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. పోస్టులు ఏంటి? ఫస్ట్ వన్ వచ్చేసరికి ఫీమేల్ స్టాఫ్ నర్సు, అలాగే అవి 121 పోస్టులు. తర్వాత అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ 5 పోస్టులు, ఆడిట్ అసిస్టెంట్ 12 పోస్టులు, జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ 4 పోస్టులు, లీగల్ అసిస్టెంట్ పోస్టులు 1, అలాగే స్టెనోగ్రాఫర్ 23, కంప్యూటర్ ఆపరేటర్లు 2, క్యాటరింగ్ సూపర్వైజర్ 76, జూనియర్ సెక్రటేరియట్ assistant 381, ఎలక్ట్రికల్కి సంబంధించి 128, అలాగే ల్యాబ్ అటెండర్స్ 161, తర్వాత మెస్ హెల్పర్స్ 442, తర్వాత టాస్కింగ్కి సంబంధించి 16. ఇలా ఒక్కొక్క పోస్టుకి సంబంధించి ఒక్కొక్క కేటగిరీలో ఇలా మొత్తం 1377 పోస్టులను అయితే navodaya విశ్వవిద్యాలయం అనేది పోస్ట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి దరఖాస్తులను అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. పోస్టులకు అప్లై చేసుకోవడానికి ఏ అర్హత కలిగి ఉండాలి అంటే 10వ తరగతి నుంచి 12వ తరగతికి సంబంధించిన విభాగాల్లో 10వ తరగతి నుంచి 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్, ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు, అలాగే డిప్లొమా విభాగాలు, బ్యాచిలర్స్ డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు అనుభవం కూడా కలిగి ఉండాలి. వివిధ రకాల కేటగిరీలకు సంబంధించి జాబులు రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి అర్హత అనేది ఏ విధంగా ఉండాలి అంటే 10th class దగ్గర నుంచి 10th, inter, inter second year, అలాగే డిప్లొమా, అలాగే degree, bachelors of degree అన్నింటిలోనూ ఉత్తీర్ణులై ఉండాలి. అలాగే జాబ్స్లో తగిన అనుభవం అయితే ఉండాలి. సో దీని యొక్క ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుంది అంటే రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది, రాత పరీక్ష, అలాగే ట్రేడ్ స్కిల్ టెస్టు, ఇంటర్వ్యూకి సంబంధించి, అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్స్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఎలా ఎంపిక చేస్తారు అంటే రిటన్ టెస్ట్ ఉంటుంది, అలాగే ఇంటర్వ్యూ ఉంటుంది, తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత మెడికల్ టెస్ట్తో సహా అన్ని ఇంటర్వ్యూస్ అయితే జరుగుతాయి. ఇప్పుడు ఈ ఎగ్జామ్స్ అనేవి ఎక్కడ పరీక్ష కేంద్రాలు ఉంటాయి అంటే తెలుగు రాష్ట్రాల్లో అనంతపురం, కాకినాడ, నెల్లూరు, గుంటూరు, కర్నూలు, విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్, మహబూబ్ నగర్, నిజామాబాద్, ఖమ్మం, కరీంనగర్ ఇలాంటి ఊర్లలో అయితే ఈ navodaya ఎగ్జామ్కి సంబంధించి అయితే పరీక్షా కేంద్రాలు అయితే ఉన్నాయి.
సంబంధించిన డీటెయిల్స్ కావాలి అంటే, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకుంటాము. దీనికి సంబంధించిన వెబ్సైట్ ఏంటి అంటే https://navodaya.gov.inలో అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్లో అయితే అప్లై చేసిన అవకాశం ఉంటుంది. దీని గురించి ఫుల్ డీటెయిల్స్ అందులో ఉన్నాయి. ట్రెండ్ అప్డేట్స్ కోసం, ఇంకా జాబ్ నోటిఫికేషన్స్ అప్డేట్స్ కోసం, అలాగే కరెంట్ అఫైర్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి Telugu Aspirants Zone channel. Like, share, subscribe this channel.